Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనం వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని ప్రధానమైన వార్తలు అయితే రావడం జరిగింది. వాటి మీద ఒకసారి మనం ఎనాలిసిస్ చేద్దాం. డిఎస్సి ఉంటుందా ఉండదా అనే విషయాన్ని మనము క్లియర్ గా తెలుసుకుందాం. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, టెట్ ఎగ్జామ్ ముందు ఉంటుందా లేకుంటే డిఎస్సి ఉంటుందా అనే విషయాన్ని ఈ వీడియోలో అయితే క్లియర్ గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ ని లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మీ సపోర్ట్ ని మాకు అందించండి. ఇక్కడ మొదటి అప్డేట్ ని చూసుకున్నట్లయితే డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్ మరో ఏడు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అని నేను ఈరోజు మన ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం జరిగింది. ఈ న్యూస్ ని నిన్న మంత్రి గారు చెప్పినటువంటి వాక్యాలని బేస్ చేసుకొని ఈ న్యూస్ ని అయితే రాయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పన్నెండు వేల కొలువులతో మెగా డిఎస్సి, జిల్లాల వారీగా ఖాళీ పోస్టుల గుర్తింపు, ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ జారీ, కసరత్తు పూర్తి చేసిన అధికారులు. ఐదు వేల పోస్టులతో గతంలో నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడు దరఖాస్తు చేసిన అభ్యర్థులు మళ్లీ చేయాల్సిన అవసరం ఉండదు. కొత్త పోస్టులకు కొత్తగా దరఖాస్తు, ఫిబ్రవరిలో మెగా డిఎస్సి అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిన్న మినిస్టర్ గారు అయితే చెప్పిన వాక్యాలను బేస్ చేసుకుని ఈ న్యూస్ రాసినట్టయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక విషయాన్ని క్లియర్ గా తెలుస్తుంది ఏంటంటే, టెట్ ఎగ్జామ్ ఉంటుందా అంటే టెట్ ఎగ్జామ్ తర్వాతనే డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది. ఇదైతే కరెక్ట్ ఫిక్స్ అయిపోయింది. ఇది ఫస్ట్ మీకు టెట్ ఎగ్జామే ఉంటుంది. ఒకవేళ నోటిఫికేషన్స్ వచ్చినా టెట్ నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ ఒకేసారి ఇచ్చినా టెట్ ఎగ్జామ్ అయిన తర్వాతనే డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ ఉంటుంది. మీకు ఒకవేళ ఫిబ్రవరి కల్లా డిఎస్సి నోటిఫికేషన్ టెట్ నోటిఫికేషన్ రెండు కూడా వస్తేను దాంట్లో టెట్ షెడ్యూల్ ఉంటుంది, డిఎస్సి షెడ్యూల్ ఉంటుంది, రెండు షెడ్యూల్స్ ఉంటాయి. అవి అక్కడ మీకు ఫిబ్రవరిలో ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి విషయం ఏంటంటే ఒక జాబ్ క్యాలెండర్ లాగా అప్పుడు మేనిఫెస్టోలో అయితే ఏదైతే పెట్టారో ఫిబ్రవరి మంత్లో మేనిఫె జాబ్ క్యాలెండర్ లాగా ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందనే విషయాన్ని అయితే క్లియర్గా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆ విధంగా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. టెట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, గ్రూప్స్ ఎప్పుడు ఉంటాయి అనే విషయాన్ని ఒక క్లియర్ గా ఒక జాబ్ క్యాలెండర్ లాగా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకటి మీకు డిఎస్సి ఎగ్జామ్ అయితే టెట్ ఎగ్జామ్ తర్వాత నుండి టెట్ ఎగ్జామ్ కంపల్సరీగా టెట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇదైతే ఫిక్స్ అయిపోండి, ఎవరు టెన్షన్ పడకండి. టెట్ ఎగ్జామ్ తర్వాత మీకు డిఎస్సి ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం క్లియర్గా ఒకసారి చూసుకున్నట్లయితే పేపర్లో రాసినటువంటి విషయాన్ని, రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం మెగా డిఎస్సి నిర్వహించాలని నిర్ణయించిన ప్రభుత్వం గతంలో ప్రకటించిన కొలువులకు అదనంగా మరిన్ని పోస్టులను చేర్చనుంది. ఇందుకోసం అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ నెలాఖరులోగా ఈ నోటిఫికేషన్ జారీ చేసేందుకు వీలుగా అధికారులు కసరత్తు పూర్తి చేశారు. ప్రభుత్వం అనుమతించిన వెంటనే ఈ ప్రక్రియ చేపట్టాలని భావిస్తున్నారు. ఈ మేరకు ఆయా జిల్లాల వారీగా ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులపై విద్యాశాఖ అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక సమర్పించినట్లు సమాచారం.
రాష్ట్రంలో ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల టీచర్ పోస్టుల భర్తీ కోసము గత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అదనంగా మరో ఏడు వేల దాకా పోస్టులు చేర్చి మొత్తం పన్నెండు వేలతో మెగా డిఎస్సి వేయాలని అయితే ఆలోచిస్తున్నారని పేపర్ వాళ్ళు అయితే రాయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే టెట్ టెట్ పెట్టడానికి అవకాశం ఇవ్వాలని ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఏప్రిల్ లేదో మేలో టెట్ ఎగ్జామ్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు ప్రభుత్వానికి ఆల్రెడీ ఫైల్ని అయితే పంపడం జరిగింది. అది ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే మీకు డి టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. దాని తర్వాత డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్. ఇంకేమంటున్నారు, ఫిబ్రవరి నెలాఖరులోగా. ఎందుకు అంటే ఫిబ్రవరిలో పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల కోడ్ మనకు ఫిబ్రవరి ఎండింగ్లో రావడం జరుగుతుంది. మార్చిలో ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ లోపు వీటికి సంబంధించిన నోటిఫికేషన్ కానివ్వండి, జాబ్ క్యాలెండర్ కానీ ఇవ్వాలని ఈ ప్రభుత్వం అయితే ఫిక్స్ అయినట్టు కనిపిస్తా ఉంది. మీకు జాబ్ క్యాలెండర్ వస్తుంది, ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో ఒక కరెక్ట్ మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇంకో విషయం అయినా టెట్ ఎగ్జామ్ ఉంటుంది చిన్న. టెట్ ఎగ్జామ్ తర్వాతనే మీకు డిఎస్సి ఎగ్జామ్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఆ డిఎస్సి ఎగ్జామ్ టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత మీకు డిఎస్సి అప్లికేషన్స్ ఆ మీ టెట్లో వచ్చిన మార్క్స్ని మళ్ళీ మనకు మార్క్స్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు డిఎస్సి అప్లికేషన్ ఉంటుంది. మళ్ళీ అట్లా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫిబ్రవరిలో మెగా డిఎస్సి అంటే నోటిఫికేషన్ ఇవ్వచ్చు. టెట్ నోటిఫికేషన్ కూడా అదే ఫిబ్రవరిలో రావచ్చు. ఇక నిన్న మన మినిస్టర్ గారు చేసిన వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం. అతను ఏమన్నారంటే నిన్న ఒక మీటింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కామన్గా స్పీచ్లో చెప్పడం జరిగింది. ఏమన్నారంటే ఫిబ్రవరిలో ఉంటుందని ప్రకటించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గత ప్రభుత్వంలో జరిగినట్లు పేపర్ లీకులు లేకుండా యూపీఎస్సీ తరహాలో గ్రూప్స్ పరీక్షలు నిర్వహిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జనవరి పదిహేడవ తేదీ బుధవారం నల్గొండ మున్సిపాలిటీ పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డిఎస్సి పరీక్షల నిర్వహణపై మంత్రి మాట్లాడారు. ఫిబ్రవరిలో మెగా డిఎస్సి నిర్వహించబోతున్నట్లు చెప్పారు. నిరుద్యోగుల స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను ఏర్పాటు చేసి శిక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని మంత్రి తెలిపారు. నిర్వహిస్తబోతున్నామంటే అక్కడ నోటిఫికేషన్ ఇవ్వచ్చు అంతే. మీ ఎగ్జామ్ మాత్రం జూన్, జూలై, ఆగస్ట్ ఈ టైంలోనే ఎగ్జామ్ ఉంటుంది డిఎస్సికి సంబంధించి, అది ఫిక్స్ అయిపోండి. ఏప్రిల్లో, మేలో లేదా టెట్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది అయిన తర్వాత డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. డిఎస్సి అభ్యర్థుల మెగా ఆశలు, మంత్రి కోమటిరెడ్డి ప్రకటనతో ఉత్సాహం. గత ఖాళీలకు తోడుగా భారీగా పెరుగుతున్న టీచర్ పోస్టుల సంఖ్య, పదోన్నతుల తర్వాతనే ఖాళీలపై స్పష్టత, కోడ్ రాకముందే ఉపాధ్యాయుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. ఇక్కడ చూడండి క్లియర్గా చెప్పారు, ప్రమోషన్స్ తర్వాతనే ఖాళీలపై స్పష్టత వస్తుంది అంటున్నారు. అదేవిధంగా ఎన్నికల కోడ్ కంటే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే నోటిఫికేషన్ ఇస్తారు, ఎగ్జామ్ పెట్టరు. టెట్ నోటిఫికేషన్ వస్తుంది, డిఎస్సి నోటిఫికేషన్, ఈ రెండు నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి మీకు ఎగ్జామ్ మాత్రము ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ అంటే మీకు మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ జూలైలో డిఎస్సి ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. ఏప్రిల్ మేలో టెట్ ఎగ్జామ్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అది కూడా ప్రమోషన్తో లింక్ పెట్టకుంటే, ప్రమోషన్తో లింక్ పెడితే అది ఇంకెక్కువ టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బడికి రామ్ రామ్. ఇక్కడ ఆ డిప్యుటేషన్లకు సంబంధించినటువంటి జరుగుతుంది. టీచర్లలో డిప్యుటేషన్ పాఠ తో పాఠాలకు టీచర్లు దూరం, ఏళ్లు గడుస్తున్న ముఖం చూపించని ఉపాధ్యాయులు, రాజకీయ పలుకుబడి ఆ కారణం కారణమన్న అపవాదు, పరపతి పెంచుకున్న నచ్చిన చోట సర్దుబాటు, అందరికీ వెనక్కి పిలవాలంటున్న వైనం అనేది ఇది ఇది డిప్యుటేషన్కి సంబంధించి టీచర్లకు సంబంధించి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే దారుణంగా అభ్యసన సామర్థ్యాలు, రాష్ట్రంలోని పద్నాలుగు నుంచి పదహారు ఏళ్ల వారిలో రెండో తరగతి పాఠం సరిగా చదవగలుగుతుంది నలభై రెండు పాయింట్ రెండు సున్నా శాతం మాత్రమే. అసలు సర్వే రెండు వేల ఇరవై మూడులో వెల్లడి. ఫిబ్రవరిలో మెగా డిఎస్సి నిన్న ప్రకటించినటువంటి same as it is news. మీకు ఇంకో విషయం ఇక్కడ నేను పేపర్ కటింగ్ దొరకలేదు నాకు, వెలుగులో వచ్చినట్టుంది, వెలుగులో వచ్చింది. గురుకుల ఫలితాలు విడుదల చేయాలని నిన్న ఆ గురుకుల అభ్యర్థులు అయితే నిన్న ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేసి వాళ్ళ యొక్క ఫలితాలను తొందరగా విడుదల చేయాలని వాళ్ళైతే డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి గురుకులకు సంబంధించిన ఫలితాలను వెంటనే విడుదల చేయాలని ఆ యొక్క అభ్యర్థులు కోరుకున్న చాలా రోజులైంది. వాళ్ళు ఆ ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో ఒక రిజల్ట్ కానివ్వండి, ఏదో ఒక వెరిఫికేషన్ కంప్లీట్ చేసి వాళ్ళ యొక్క ఫైనల్ రిజల్ట్ అంటే మన ఫలితాలను విడుదల చేస్తే, తుది ఫలితాలను విడుదల చేస్తే వాళ్ళు జాబ్ వచ్చే వాళ్ళు జాయిన్ అయిపోతారు, జాబ్ రాని వేరే వాటికి ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా లేట్గా డిలే చేయడం వల్ల అభ్యర్థులకు అనేది ఏది చదవాలనేది కరెక్ట్ తెలియక అంటే తికమక పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ గురుకుల ఫలితాలకు సంబంధించి వెంటనే విడుదల చేయాలని నిన్నైతే చాలా మంది అభ్యర్థులు ధర్నా చేసి ఆ వినతి పత్రాన్ని అయితే అందజేయడం జరిగింది. వాళ్ళంతా ఆ యొక్క గురుకుల ఫలితాలను ఆ కోర్టు కేసు ఏదైతే ఉందో దాన్ని తొందరగా సాల్వ్ చేసి ప్రభుత్వము ఆ యొక్క ఫలితాలను విడుదల చేయాలని వాళ్ళైతే డిమాండ్ చేయడం జరిగింది. ఈ రోజైతే <clears throat> మనకు ఈ విధమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకేమైనా ఉంటే నేను మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. డిఎస్సికి సంబంధించినటువంటి ఆ అనుకునే విషయం ఏంటంటే ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఉన్నటువంటి అన్ని విషయాల్ని చూసుకున్నట్లయితే మనము డిఎస్సి ఎగ్జామ్ మీకు జూన్, జూలై, ఆగస్ట్ ఈ టైంలోనే ఉండొచ్చు. ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తే ఫిబ్రవరి రావచ్చు ఎన్నికల కోడ్ కంటే ముందు, ఎందుకంటే ఎలక్షన్ స్టంట్ లాగా ఆ ఎన్నికల కోడ్ కంటే ముందు మీకు టెట్, డిఎస్సి రెండు నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన యొక్క వీడియోస్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మా యొక్క మన యొక్క వీడియోస్ని షేర్ చేయండి మీ యొక్క మిత్రులకు. Thank you, thank you so much.